హలో అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి పండుగ. వినాయకుడిని పూజించడం ఎంత ముఖ్యమో అదేవిధంగా వినాయకుడిని నిమజ్జనం చేసే సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే ఆ బొజ్జ గణపయ్య సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. వచ్చే సంవత్సరం వినాయక చవితి వచ్చేలోపు మీ కోరికలన్నీ వెంటనే సిద్ధించి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి ఏ రోజున వినాయకుడిని నిమజ్జనం చేయాలి, పీఠాన్ని ఎలా కదిలించాలి, నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదవాలి, ఎన్ని రోజులు ఇంట్లో గణపతిని పూజించాలి, నదిలో నిమజ్జనం చేయలేని వారు ఇంట్లోనే ఎలా నిమజ్జనం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు మధ్యాహ్నం ఒకటి నలభై ఎనిమిది నిమిషాల వరకు వినాయక చవితి గడియలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మధ్యాహ్నంలోగా వినాయకుడిని పూజ కార్యక్రమాలను ముగించుకోవాలి. అయితే ఈ వినాయక చవితి నాడు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదని శాస్త్రం చెబుతుంది. అలా చూస్తే అపనిందలు పడతారని నమ్ముతారు. రాత్రి ఎనిమిది యాభై ఏడు నిమిషాల వరకు చంద్రుణ్ణి చూడకూడదు. ఈ వినాయక చవితి నాడు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పది రోజుల పాటుగా గణపతిని పూజించాలి. మరికొంతమంది ఇంట్లో గణపతిని ప్రతిష్ఠించి మూడవ రోజు, ఐదవ రోజు, తొమ్మిదవ రోజు, పదకొండవ రోజు లేదా ఇరవై ఒక్కవ రోజున గణపతిని నిమజ్జనం చేస్తారు. అయితే ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం వచ్చింది. కాబట్టి పదకొండు రోజుల పాటు కాకుండా తొమ్మిదవ రోజున గణపతిని నిమజ్జనం చేసుకోవాలి. గణపతిని నిమజ్జనం చేయాలంటే చాలా నిష్టగా ఉండాలి. ఎలా పడితే అలా గణపతిని నిమజ్జనం చేయకూడదు. లేదంటే మీ పూజకు ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని నిమజ్జనం చేస్తే ఆ గణపయ్య సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఇంట్లో ప్రతిష్ఠించిన వినాయకుడి విగ్రహాన్ని కనీసం మూడు రోజులైనా సరే ఇంట్లో పూజించుకోవాలని వేద పండితులు సూచిస్తున్నారు. మూడు రోజుల పాటు వినాయకుడిని పూజిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అయితే మూడవ రోజున శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున మాత్రం గణపతిని నిమజ్జనం చేయకూడదు. కాబట్టి ఆగస్టు ఇరవై ఎనిమిది గురువారం నాడు సాయంత్రం సమయంలో గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు. ఇక ఐదు రోజుల పాటు గణపతిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఐదవ రోజు అంటే ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం నాడు గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు. అదేవిధంగా తొమ్మిది రోజుల పాటు గణపతిని పూజిస్తే ఈ సంవత్సరం భోగభాగ్యాలతో ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే గణపతిని పూజించుకోవచ్చు. వినాయకుడు మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు ప్రతిరోజు తప్పనిసరిగా దీపారాధన చేయాలి. రెండు పూటల దీపం వెలిగించి గణపతికి నైవేద్యాన్ని సమర్పించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రతిరోజు నైవేద్యం తయారు చేయలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. మీ ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసే ముందు గణపతి విగ్రహాన్ని మీ కుడి చేతితో పట్టుకొని మూడు సార్లు కదిలించాలి. పూజలో ఉపయోగించిన ప్రతికలను అలాగే పువ్వులను కూడా తీసి వినాయకుడితో పాటు నిమజ్జనం చేయాలి. గణపతి పూజలో పెట్టిన పాల వెల్లిని కూడా గణపతితో పాటు నిమజ్జనం చేయాలి. మీ గణపతిని నిమజ్జనానికి తీయాలంటే సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో ఇంట్లో దీపారాధన చేసి గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకువెళ్ళవచ్చు. ఇక వినాయకుడి పూజలో వినాయకుని సమర్పించిన బియ్యంతో పరమాన్నం తయారు చేసి ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంతో స్వీకరించాలి. అలాగే ఆ బియ్యంతో అక్షంతలను తయారు చేసుకోవచ్చు. మంగళవారం మరియు శుక్రవారం ఈ రెండు రోజుల్లో మాత్రం గణపతిని ఎట్టి పరిస్థితుల్లోనూ నిమజ్జనం చేయకూడదు. గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడికి నమస్కారం చేసుకొని మీ కోరికలన్నీ గణపతికి చెప్పుకొని స్వామివారికి తొమ్మిది గుంజీలు తీసి నిమజ్జనానికి తీసుకువెళ్ళాలి. ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని మగవారి నిమజ్జనం చేస్తేనే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఒక పవిత్రమైన నదిలో గణపయ్యను నిమజ్జనం చేయాలి. అయితే నదుల్లో గణపతిని నిమజ్జనం చేయడం వీలు కాకపోతే మీ ఇంట్లోనే చక్కగా నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంట్లో గణపతిని ఎలా నిమజ్జనం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లోనే గణపతిని నిమజ్జనం చేయకూడదు. మీ ఇంటి బయట కానీ లేదా మీ మేడపైన కానీ స్వామివారిని నిమజ్జనం చేసుకోవాలి. కాబట్టి మీరు ఎక్కడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో శుభ్రంగా తూడ్చి పసుపు నీళ్ళతో కానీ గంగాజలంతో కానీ శుద్ధి చేసి ఒక చిన్న ముగ్గు వేసుకోండి. ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలను కూడా చల్లి ఒక శుభ్రమైన టబ్బును పెట్టి నిండుగా నీళ్లు పోసుకొని ఆ నీటిలో పసుపు కుంకుమలు, గంధం పొడి, కొన్ని అక్షంతలు అలాగే పుష్పాలను వేసి ఆ నీటిని గంగాజలం లాగా భావిస్తూ గంగాదేవికి నమస్కారం చేసుకొని ఈ నీటిలో మెల్లగా గణపతిని నిమజ్జనం చేయాలి. గణపతిని నిమజ్జనంలో ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉండాలి. ఇక గణపతిని నిమజ్జనం చేసే సమయంలో ఖచ్చితంగా ఒక మంత్రాన్ని చదవాలి. అప్పుడు మాత్రమే మీ గణపయ్య సంతృప్తి చెందుతాడు. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమాయనచ అనే మంత్రం చదువుతూ గణపతి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఈ విధంగా నీటిలో గణపతిని నిమజ్జనం చేసి కొన్ని నీటిని మీ తలపైన చల్లుకొని గణపతిని నిమజ్జనం చేసి నీటిని ఏదైనా చెట్టుకు పోయాలి. రావి చెట్టుకు పోస్తే చాలా మంచిది. తులసి చెట్టుకు మాత్రం పొరపాటున కూడా పోయకండి. అయితే మనలో చాలామందికి తొమ్మిది రోజుల పాటు ఇంట్లో వినాయకుడిని పూజించడం కుదరదు. అలాంటి వారు మీ ఇంటి దగ్గర ప్రతిష్ఠించిన గణపతి విగ్రహానికి ప్రతిరోజు నైవేద్యాలను తయారు చేసి స్వామివారికి నివేదించండి.
గణపతి ఆహార ప్రియుడు కాబట్టి భక్తి శ్రద్ధలతో గణపతికి ఏది నివేదించినా సరే మీ నైవేద్యాలను తప్పనిసరిగా ఆరగిస్తాడు. గణపతికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కో ప్రతిఫలం ఉంటుంది. గణపతికి అత్యంత ఇష్టమైన నైవేద్యాలలో ఉండ్రాళ్ళు ఒకటి. కాబట్టి గణపతికి నైవేద్యంగా ఉండ్రాలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి. అదేవిధంగా పేలాలను నివేదిస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక చెరుకు గడ్డను స్వామివారికి సమర్పిస్తే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే కొబ్బరితో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే అరటి పండ్లను గణపతికి నివేదిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఈ విధంగా మీకున్న స్తోమతను బట్టి మీ దగ్గరలో ఉన్న వినాయకుడి విగ్రహానికి తొమ్మిది రోజుల పాటు ఏదో ఒక నైవేద్యాన్ని భక్తిపూర్వకంగా సమర్పించి స్వామివారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.